డీజిల్ లేక రోడ్ల మీదే నిలిచిపోతున్న చెత్త సేకరించే వాహనాలు. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో చెత్త సేకరించే వాహనానికి డీజిల్ అయిపోవడంతో వెనుక నుంచి బైక్‌ల సహాయంతో తోస్తున్న సిబ్బంది.
Telugu ninety nine news ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Subscribe Telugu ninety nine news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu ninety nine news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kavuluri, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu ninety nine News.
Please like and subscribe to Telugu ninety-nine News.
Please subscribe Telugu ninety-nine News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu ninety nine న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu ninety-nine News channel. Thank you.
Subscribe to Telugu ninety-nine News.
Hello everybody, please do subscribe to Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News. Thank you.
Please subscribe Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News.
Telugu ninety nine News ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.